జగన్మోహన్ రెడ్డి గారి పందా ఏం మారినట్టయితే కనిపించట్లేదు. వాస్తవానికి నాయకులు ఆ మాట పైకి అనకలేకపోయినా విస్తృత స్థాయి సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సూచనలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, వాళ్ళకి చెప్పిన లెక్కలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఫైనల్గా అదే ఒక ఆలోచనకైతే వచ్చారట. ఏంటి అంటే, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళి తీవ్ర వ్యతిరేకత ఉంది కూటమి ప్రభుత్వం మీద, సూపర్ 6 అమలు చేయలేదు, సూపర్ 6 ఫట్ అయినాయి, సూపర్ 6 ఫెయిల్ అయినాయి అని చెప్పండి. ఇదే అది. వాస్తవానికి ఇంతకుముందు నవరత్నాలు ఏమన్నా 100కు 100% ఇచ్చేశారా అప్పట్లో? వాళ్ళే చెప్పారు కదా 97%, 96% అని, కొన్ని పెండింగ్లో పెట్టారు కదా. ఇక్కడ వీళ్ళు కూడా 6 హామీల్లో ఓకే, వాస్తవానికి సూపర్ 6 సూపర్ హిట్ అని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ దృష్టిలో 4 హిట్ కొట్టడమే హిట్టు అంతే. ఒక 2 పెండింగ్లో ఉన్నాయి. ఆడబిడ్డ నిధి నెలకి 1500 ఇస్తానన్నది, నిరుద్యోగ భృతి పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు దానికి ఏం చెప్తున్నారు? ఆడబిడ్డ నిధికి సంబంధించి దాని మీద అధ్యయనం జరుగుతుంది, ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది త్వరలో దాని లెక్క తేలుస్తాం అంటున్నారు. నిరుద్యోగ భృతి విషయంలో ఏం చెప్తున్నారు? మేము ఉద్యోగాల నిరుద్యోగ భృతి అన్నాము, ఆ ఉద్యోగాలు ఇచ్చుకుంటూ వెళ్తున్నాం అని తాజాగా నిన్న బాబు గారు చెప్పిన లెక్క కదా, 4,70,000 ఎన్నో ఉద్యోగాలు ఇచ్చామని వాళ్ళు లెక్క చెప్తున్నారు. మొత్తం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అన్నారు. అంటే అవి కూడా మేము నెరవేరుస్తున్నాము, అది 5 ఏళ్ళకి కదా మేము చెప్పింది, ఇప్పుడు ఏడాదే కదా అయ్యింది, ఏడాదిన్నరే కదా అయ్యింది, 1 by 1 చేసుకుంటే వెళ్తున్నాము అంటే మేము సూపర్ హిట్ కొట్టినట్టే కదా. అంటే మొదలెట్టేశాం కదా, ఉద్యోగాలు ఇవ్వడం మొదలెట్టేశాం, గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం మొదలు పెట్టేశాం, అన్నదాత సుఖీభవ ఇవ్వడం మొదలు పెట్టేశాం, స్త్రీ ఉచిత బస్సు స్త్రీ శక్తి అది మొదలు పెట్టేశాం, తల్లికి వందనం మొదలు పెట్టేశాం, అన్నీ మొదలు పెట్టేశాంగా, ఇంకేమున్నాయి అనేది. అందుకే సూపర్ హిట్ అనేది వాళ్ళు చెప్పిన మాట. లేదు లేదు, దాని మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, వెళ్తే మార్పు వస్తుంది, మనకు సానుకూలంగా వచ్చేస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి. ఇంతకుముందు కూడా గతంలో why not 175 లెక్కేసుకొని ఎవరు ఐప్యాక్ టీములతో అందరికీ హాయిలు బాయిలు చెప్పేసి, లేదు మనం గెలిచేస్తున్నాం, why not 175 మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పి అటు నుంచి అటు ఫ్లైట్ ఎక్కేసి అన్నీ వెళ్ళిపోయారు. అప్పుడు కార్యకర్తల్ని, వైసీపీ సోషల్ మీడియాని ఎవరిని పెద్దగా పట్టించుకోలేదు ఆయన. అప్పుడు ఆయన ఒక ఏదంటారు కదా, ఆకాశంలో విహరిస్తున్నారనమాట 175 నెంబర్తో. ఏమైంది? ఎంత ఎత్తుకెగిరారో అంత ఎత్తుకు దబ్బని పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా అవే లెక్కలు, అవే ఆలోచనలతో ముందుకెళ్తా ఉంటే అసలు వ్యూహాలు, అసలు స్ట్రాటజీ ఏంటని చెప్పకుండా ఉండుంటే ఓకే, రేపొద్దున్న ఏమన్నా పాదయాత్రలో వెళ్ళే ముందో పాదయాత్రలోనో తర్వాత చెప్తారేమో. కాకపోతే ఈ లోపులో ఈ లెక్కలు ఎంతవరకు కరెక్టు, ఈ అంచనాలతోటే కార్యకర్తల్ని నాయకుల్ని ఒక మభ్యపెట్టే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారనేది ఆ పార్టీ నుంచే వినిపిస్తున్న గుసగుసలు.